నెల్లూరు జిల్లా కలువాయి మండలంలోని మండల విద్యాశాఖ అధికారి శేషగిరిరావు మరియు మరియు బివిఎన్ఆర్ జడ్పీ హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు ఎస్డి అబ్బాస్ అలీ ఆధ్వర్యంలో బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి హైస్కూల్ నుండి మండల కేంద్రాల్లోని పురవీధులలో ప్రైవేట్ స్కూల్ వద్దు, ప్రభుత్వ స్కూల్ ముద్దు అంటూ నినాదాలతో భారీ ర్యాలీ మరియు మానవహారం నిర్వహించారు.
బాలికల ఉచిత విద్య.
రాబోయే విద్యా సంవత్సరానికి పిల్లల యొక్క అడ్మిషన్స్ బాగా పెరగాలని, అలాగే గతంలో మా పాఠశాల సాధించినటువంటి ఘనతను మరి తల్లిదండ్రులకు తెలియజేయాలని ఈరోజు కలవాయి గ్రామ పురవీధుల్లో మనము విద్యార్థులతో గొప్ప ర్యాలీ మానవహారాలు ఏర్పాటు చేసుకుంటూ మేము చేసిన మా స్టాఫ్ వాళ్ళు చేసినటువంటి ఈ ప్రయత్నాలను తల్లిదండ్రులకు తెలియజేస్తూ చదువు అనేది ఉచితంగానే విద్యార్థికి అందాలి అనే ఉద్దేశంతో కేవలము నయా పైసా కూడా ఖర్చు కాకుండా ఇట్లా బాలికలకు కాలేజ్ చదువు కానివ్వండి, ఇలాగే ఆరు నుంచి పద్దాకా ప్రతి పిల్లవాడికి చదువు అనేది, తర్వాత చదువుతో పాటు ఉచితాలైనటువంటి ప్రభుత్వం కల్పించినటువంటి మధ్యాహ్న భోజన పథకము, దాంట్లో భాగంగా రుచికరమైన భోజనము, మినరల్ వాటరు, వారానికి ఐదు కోడిగుడ్లు, చిక్కీలు, రాగి జావలు అవి అందిస్తూ, అలాగే మరి వాళ్లకు బెల్ట్లు, షూలు, ఆ తర్వాత బ్యాగులు, ఆ తర్వాత ఆరోగ్యపరమైనటువంటి ట్యాబ్లెట్లు, ఆల్బెండజోల్ మాత్రలు, అలాగే అనేక రకమైనటువంటి శిక్షణలు, ఆటలు, పాటలు, ఆడపిల్లలకు ప్రత్యేకంగా డిఫెన్స్ ట్రైనింగ్లు అన్నీ ఏర్పాటు చేస్తూ ప్రతి విషయం కూడా విద్యార్థికి ఏదైతే అవసరమో ఆ వయసులో అన్నీ ప్రభుత్వం కల్పిస్తున్నది. అవన్నీ దాన్ని సకాలంగా వినియోగిస్తూ పిల్లలను మనం క్రమశిక్షణ కలిగిన చదువు, మంచి మార్కుల చదువు మే ఇంకా ఎక్కడ కూడా తెచ్చుకునే విధానంగా మరి తయారు చేస్తున్నటువంటి మా స్టాఫ్కు నేను నేను అప్రిషియేట్ చేస్తూ ఆ విషయాన్ని గ్రామ ప్రజలకు తెలియజేసి ఇంకా చేరబోయే విద్యార్థులను ఎక్కడ వేరే చోట డబ్బు ఖర్చు పెట్టుకుని చదువుకునేటువంటి విద్యార్థులకు డబ్బు ఖర్చు కానికుండా కేవలంగా ఉచితంగా చదివించుకోండి అని చెప్పేటువంటి సంకేతాలు తెలియజేయడానికి ఈరోజు గ్రామ పురవీధుల్లో మా యొక్క ఈ ప్రోగ్రాం పెట్టాము. దీనికి మా యొక్క ఈ ఈ ప్రోగ్రాంలో మాకు గ్రామ ప్రజలు సహకరించినారు. అలాగే మా పాత్రిక పాత్రిక మిత్రులు, పాత్రికేయులు మాకు ఎంతో సహకరించారు. వాళ్ళు కూడా మరి మా యొక్క న్యూస్ అంతా కవర్ చేస్తూ మా తల్లిదండ్రులకు కానీ మా పిల్లల తల్లిదండ్రులకు కానీ మరి అందరికీ వాళ్ళు ఈ సమాచారాన్ని చేరవేస్తూ మరి పిల్లలు బళ్ళు ఎక్కువ మంది చేరడానికి వాళ్ళ యొక్క సహకారం ఎక్కువ ఉందని కూడా తెలియజేస్తూ, అలాగే పాఠశాల దిగ్విజయంగా నడవాలని, అలాగే మా స్టాఫ్ అంతా బాగా పనిచేస్తున్నటువంటి ఆ చెప్పిన విషయం మేము ముందుకు మీకు తెలియజేస్తూ అలాగే రాబోయే రోజుల్లో కొనసాగిస్తామని తెలియజేస్తున్నాను.
విద్యలో తీసుకొచ్చిన వినూత్న మార్పుల్లో భాగంగా పెద్ద ర్యాలీ జరిపి విద్యార్థులు అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలా అనే ఒక నినాదంతో ఇవాళ ఈ యొక్క ర్యాలీ జరుపుతూ ఉన్నాము. ప్రభుత్వము ఇటీవల కాలంలో విద్యా వ్యవస్థలో చాలా మార్పులు తీసుకొచ్చింది. ఆ మార్పుల్లో భాగంగా మోడల్ స్కూల్స్ వ్యవస్థ అనేది వచ్చింది. కలువాయి మండలంలో పదకొండు మోడల్ స్కూల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా కలువాయి మండల కేంద్రంలో మూడు స్కూల్స్ని మోడల్ ప్రైమరీ స్కూల్స్గా శాంక్షన్ చేయడం జరిగింది. వాటిల్లో ఒక క్లాస్కు ఒక టీచర్, అంటే ఐదు క్లాసులకి ఐదు మంది టీచర్లు అనే ఒక కొత్త పాలసీని తీసుకొచ్చాము. అందువలన విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా తల్లిదండ్రుల్ని అవేర్నెస్ చేస్తూ ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని ఇవాళ ఈ యొక్క ర్యాలీ ప్రభుత్వం తరఫున జరుపుతూ ఉన్నాము.